Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో నేను ఇంట్లో దోశపిండి బ్యాటరీని ఎలా రెడీ చేస్తానో మీకు చూపించాలనుకుంటున్నాను. నేను ఈ పద్ధతిలో దోశ బ్యాటరీని చేస్తాను. దోశలు చాలా బాగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక గిన్నెలోకి 3 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. మీరు ఏ కప్పుతోనైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ టీ గ్లాస్తో తీసుకుంటున్నాను. 3 గ్లాసుల రేషన్ బియ్యానికి 1 గ్లాసు మినపపప్పును వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల శనగపప్పును వేసుకోవాలి. అలాగే అర స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఈ గిన్నెను పక్కన పెడదాం. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని ముప్పావు వంతు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని వేసుకోవడం ద్వారా దోశలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. సగ్గుబియ్యం వాడడం హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా దోశల్లో ఇలా సగ్గుబియ్యం వేసి చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోకి వాటర్ పోసి ఒకసారి కడుక్కుందాం. ఇలా కడిగిన తర్వాత ఈ సగ్గుబియ్యంలోకి ఫ్రెష్ వాటర్ని పోసి నానబెట్టుకోవాలి. మళ్ళీ మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో ఉన్న వాటర్ ఏమీ వంపాల్సిన అవసరం లేదు. వాటర్తో సహా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇలా పప్పు బియ్యంలోకి కూడా వాటర్ పోసి ఒక 3-4 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులోకి వాటర్ పోసి వీటన్నింటినీ ఒక 4-5 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా వేరొక బౌల్లోకి ఒక గ్లాసు లావుగా ఉన్న అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులు అనేవి మనం ఈ దోశ బ్యాటరీ మిక్సీ పట్టేటప్పుడు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఒక 4-5 గంటల సేపు ఈ పప్పు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుందాం. చూడండి, ఒక 5 గంటల తర్వాత పప్పు సగ్గుబియ్యం అనేవి ఈ విధంగా నానాయి. అటుకులను కూడా ఒక 10 నిమిషాల ముందు ఈ విధంగా నానబెట్టి ఉంచాను. ఈ బియ్యంలో ఉన్న వాటర్ అన్నీ ఓసారి వంపేసి నీట్గా కడుక్కుందాం. ఇలా కడిగిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి బియ్యాన్ని అలాగే సగ్గుబియ్యం అటుకులను వేసి తగినన్ని వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఇలా గిన్నెలోకి వేసుకుందాం. ఇదే విధంగా మిగతా పిండి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ పిండిని అంతా ఓసారి కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 8 నుంచి 9 గంటల సేపు పులియనివ్వాలి. చూడండి, నెక్స్ట్ డేకి పిండి ఈ విధంగా పులిసింది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని ఇలా దోశల్లా వేసుకోవాలి. దీనిపై కాస్త ఆయిల్ వేసి ఈ విధంగా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు. మనం హెల్తీగా సగ్గుబియ్యం వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా అన్నీ చేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా హెల్తీగా చేసుకునే ఈ dosa recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.